మనకు ఒక breaking news అయితే అందుతుంది. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆయన రాజీనామా చేసినట్టుగా తెలుస్తుంది. అసలు ఎందుకని కారణాలు ఏంటి అనేది కూడా తెలియలేదు. ఆయన ట్విట్టర్ వేదికగా ఆయన ఈ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. విజయసాయిరెడ్డి గత ఒక 20 నిమిషాల క్రితం ఈ ట్వీట్ అయితే చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు అంటే రేపు 25వ తారీఖు శనివారం రాజీనామా చేస్తున్నాను అని చెప్పారు. ఏ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవుల్లో ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరి ప్రభావం లేదు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటాను. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుడను. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభ 4 లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా మరియు పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు 9 సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చిన తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపు ఇచ్చిన ప్రధాని మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగత విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారు నాకు చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, సహకరించిన సహచరులకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పి ఆయన ఒక ట్వీట్ అయితే చేయటం జరిగింది. అంటే ఇది కంప్లీట్గా ఆయన వ్యక్తిగతంగా అని చెప్తున్నారు, కానీ రాజకీయ ఒత్తిళ్లు లేకుండా అయితే ఉండవు. డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు చాలా ఎంత ఎగిరెగిరి పడ్డారు అన్నది అందరికీ తెలుసు. ముఖ్యంగా అటు పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, అటు టీడీపీ పార్టీ మీద, లోకేష్ గారి మీద అసలు ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడినటువంటి చరిత్ర విజయసాయిరెడ్డి గారిది. సో ఆయన అంత ఈజీగా మరి వదిలే ప్రసక్తి లేదు అని అనుకున్నారా ఏంటో తెలియదు, కానీ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా అటు పవన్ కళ్యాణ్ గారు అటు చాలా విధాలుగా ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అటు ముఖ్యంగా అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా, మిగతా కూటమి సభ్యులందరూ కూడా ఆయన్ని టార్గెట్గా చేస్తున్నారు. నెక్స్ట్ ఆ కేటగిరీలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రధాన నాయకుల్లో విజయసాయిరెడ్డి గారు అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి. అది కూడా ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ ఆయన ఏమన్నా అయితే ఈయన ఏటు అని పాలు పంచుకునేంత సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అవినీతిలో, అన్నిటిలో, కేసుల్లో, కష్టాలు సుఖాల్లో కూడా విజయసాయిరెడ్డి గారు తోడున్నారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి కష్టకాలంలో ఎందుకని ఆయన బయటకు రావాల్సి వస్తుంది అనేది కూడా చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. డెఫినెట్గా ఆయన ఏ పార్టీలో చేరడం లేదు అంటూనే చంద్రబాబు గారితో రాజకీయంగా విభేదాలు ఉన్నాయి తప్ప వ్యక్తిగత విభేదాలు లేవు అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారిని చిరకాల మిత్రుడిగా ఆయన అభివర్ణించారు. సో ఎందుకని ఈ ఒక్కసారిగా ఈయనలో ఇంత చేంజ్ రావడానికి గల కారణాలు ఏంటి? నిజంగానే ఆయన మీద వెనకాల ఏమన్నా ఇప్పటికే ఉచ్చు బిగుచుకుంటుందా? దాంట్లో కారణంగానే మొన్నటికి మొన్న మనం చూసాం చాలా విషయాల్లో ఆయనకు సంబంధించినటువంటి కీలక కేసుల విషయాల్లో కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఆయన చేసినటువంటి అవినీతి కూడా ఒక్కొక్కటికి బయటకు తీస్తున్నారనే ఉద్దేశంతో, న్యూట్రల్గా ఉంటే నన్ను వదిలేస్తారనే ఉద్దేశంతో ఏమన్నా ఆయన బయటకు వచ్చారా, లేదంటే అసలు దీని వెనక ఉన్నటువంటి రాజకీయ కారణాలు ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈయన ఇప్పటికైతే రేపు రాజ్యసభ సభ్యునికి కూడా, అంటే మహా అయితే ఇంకొక 1 year 6 months కష్టాలు సుఖాల్లో కూడా విజయసాయిరెడ్డి గారు తోడున్నారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి కష్టకాలంలో ఎందుకని ఆయన బయటకు రావాల్సి వస్తుంది అనేది కూడా చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. డెఫినెట్గా ఆయన ఏ పార్టీలో చేరడం లేదు అంటూనే చంద్రబాబు గారితో రాజకీయంగా విభేదాలు ఉన్నాయి తప్ప వ్యక్తిగత విభేదాలు లేవు అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారిని చిరకాల మిత్రుడిగా ఆయన అభివర్ణించారు. సో ఎందుకని ఈ ఒక్కసారిగా ఈయనలో ఇంత చేంజ్ రావడానికి గల కారణాలు ఏంటి? నిజంగానే ఆయన మీద వెనకాల ఏమన్నా ఇప్పటికే ఉచ్చు బిగుచుకుంటుందా? దాంట్లో కారణంగానే మొన్నటికి మొన్న మనం చూసాం చాలా విషయాల్లో ఆయనకు సంబంధించినటువంటి కీలక కేసుల విషయాల్లో కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఆయన చేసినటువంటి అవినీతి కూడా ఒక్కొక్కటికి బయటకు తీస్తున్నారనే ఉద్దేశంతో, న్యూట్రల్గా ఉంటే నన్ను వదిలేస్తారనే ఉద్దేశంతో ఏమన్నా ఆయన బయటకు వచ్చారా, లేదంటే అసలు దీని వెనక ఉన్నటువంటి రాజకీయ కారణాలు ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈయన ఇప్పటికైతే రేపు రాజ్యసభ సభ్యునికి కూడా, అంటే మహా అయితే ఇంకొక 1 year 6 months లోపే రాజ్యసభగా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయన రాజీనామా చేసినా ఉన్నా పెద్ద ప్రయోజనం లేదు అనుకున్నారా ఏమో తెలియదు. ఇకపోతే ఇక్కడ ఒక విషయం అయితే చాలా బహిర్గతంగా చాలా చెప్పేశారు. గతంలో మేము అన్నీ అడిగేశాము, కేంద్ర ప్రభుత్వంతో మేము ఫైట్ చేశాము, మేము ఈ తేవడానికి చూసామని చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఈయన చాలా క్లియర్గా చెప్పారు. చాలా సన్నిహితంగా ఉన్నాను మోదీ గారికి, అమిత్ షా గారికి, బీజేపీ గవర్నమెంట్కి, ఎన్డీఏ కూటమికి, కేంద్ర ప్రభుత్వానికి, మాకు వాళ్ళకి చాలా మధ్య చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి, చాలా మంచిగా నన్ను స్వాగతించారు, ఆంధ్రప్రదేశ్ నాయకుడిగా లీడర్గా నాకు మంచి అవకాశాలు ఇచ్చారు అని చెప్పి మోదీ గారిని, అమిత్ షా గారిని కొనియాడడం ఒక ఎత్తు అయితే, నిజంగానే వీళ్ళ చాలా కొన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఈయనకి రాజీనామా చేయమని చెప్పారా, సైలెంట్గా ఉండు అని ఏమన్నా చెప్పారా, ఉంటే నిన్ను వదిలేస్తారని మరి ఈయన అనుకుని ఏమన్నా బయటకు వస్తున్నారా ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికి మరి ఇంతటితో వదిలేస్తారా, ఆయనకు ఉన్న వెనుకున్నటువంటి కేసుల గురించి మరి ఏమన్నా రాజీ చేసి సైలెంట్గా ఉంటారా, లేదంటే ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇంకో కొంచెం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్స్ లేవు కాబట్టి ఆయన పోటీ చేసే అవకాశాలు ఉన్నా ఆయన నాకు తెలిసి పోటీ చేసి గెలిచే అంత స్థితి అయితే గతంలో లేదు, ఇప్పుడు కూడా లేదు ఆయన. సో గతంలో కూడా ఇప్పుడు కూడా ఆయనకి గెలిచే స్థితి అయితే లేదు. అటు వైజాగ్కి సంబంధించి, ఉత్తరాంధ్రకి సంబంధించి ఎన్నో కొండల్ని మింగేసినటువంటి ఘనత ఆయనకుంది. సో మరి అవన్నీ కూడా ఇప్పుడు మరి ఏం చేస్తారు, ఏం జరగబోతుంది, ఆయన మీద ఉన్నటువంటి కేసుల పరిస్థితి ఏంటి, మరి ఎన్డీఏ కూటమి దీన్ని ఎలా తీసుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారు మరి వదిలేస్తారా, లేకపోతే టీడీపీ నాయకులు వదిలేస్తారా, లోకేష్ గారు వదిలేస్తారా ఏంటి అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.